మరమ్మతులైనా చేపట్టండి, బిల్డింగ్నైనా మార్చండి. కొత్తకోట హాస్టల్ను సందర్శించిన డీవీఎంసీ సభ్యులు ఎం అప్పలరాజు. పూర్తి స్థాయిలో అందుబాటులో లేని మరుగుదొడ్లు పునరుద్ధరించాలి. ప్రహరీ గోడ కూలేందుకు సిద్ధంగా ఉందని అధికారుల సందర్శనలో గుర్తించాలి. వార్డెన్ సొంత నిధులతో విద్యుత్ లైను మరమ్మతులు చేసినందుకు బిల్లు మంజూరు చేయాలి. అనకాపల్లి జిల్లా రావికమతం మండలంలో ప్రమాదకరంగానూ ప్రాణభయంగానూ ప్రస్తుతం ఎస్సీ సంక్షేమ వసతి గృహాలు దర్శనమిస్తున్నాయని అనకాపల్లి జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఎం అప్పలరాజు అన్నారు. బుధవారం ఉదయం రావికమతం మండలంలోని కొత్తకోట గ్రామంలో ఉన్న ఎస్సీ బాలుర వసతి గృహాన్ని సందర్శించారు. వసతి గృహం పూర్తిగా శిథిలమై ఉందని, కొన్ని గదులు పెచ్చులు ఊడిపోయి ఉన్నాయని అన్నారు. కూలేందుకు భవనం సిద్ధంగా ఉంది అనే విషయాన్ని గుర్తించాలన్నారు. మూడు మరుగుదొడ్లు పూర్తిగా ఉపయోగంలో లేవు అనే విషయాన్ని గుర్తించామన్నారు. భవిష్యత్తులో వర్షాలు వస్తే చెరువును తలపించే రీతిలో హాస్టల్ ఉందనే విషయాన్ని అధికారులు ఇప్పటికే గుర్తించారన్నారు. అయినప్పటికీ వివిధ కారణాలతో హాస్టల్ను మరమ్మతులు చేయకుండా మరొక చోటికి మార్చకుండా ఉండడం దారుణమైన చర్యగా పేర్కొన్నారు. హాస్టల్లో ఏ ఒక్క విద్యార్థికి అపాయం జరిగినా పూర్తి బాధ్యత వార్డెన్ రాముపై వేయకుండా నర్సీపట్నం ఏఎస్డబ్ల్యూఓ, అనకాపల్లి జిల్లా డిఎస్డబ్ల్యూఓ బాధ్యత వహించాలనే విషయాన్ని గుర్తుంచుకోవాలి అన్నారు. ఇదే విషయం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు దళిత సేవా పరిరక్షణ డీఎస్పీ జిల్లా అధ్యక్షులు యాదగిరి దాసు, మల్లవరపు సతీష్ మల్లవరపు సతీష్ కుమార్, మండల అధ్యక్షులు బొంగ బుల్లిబాబు తదితరులు ఉన్నారు. అనంతరం వీరంతా పాఠశాలలో ఉపాధ్యాయులు, విద్యార్థులతోనూ మాట్లాడారు. ఇప్పుడు వారి మాటలను Tv eight vizag ద్వారా మీకోసం.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మన రావికమతం మండలం కొత్తకోట హాస్టల్లోను మీరు ఇప్పుడు చూస్తున్నారు మరుగుదొడ్లు ప్రదేశంలో మనం ఉన్నాం. ఇక్కడ వైరింగ్ చూస్తే ఎంత ప్రమాదకరంగా భయంకరంగా ఉందో మీరు చూడవచ్చు. అయినప్పటికీ ఇప్పటికే ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి హాస్టల్లో వైరింగ్ ఎంత చేశానని చెప్పి వార్డెన్ రాము మనకు తెలియజేస్తారు. దీంతోపాటు ఇక్కడ మనం గమనించింది ఏంటంటే ఈ గదులన్నీ కూడా పూర్తిగా పెచ్చులు ఊడిపోయి కూలేందుకు సిద్ధంగా ఉంది. ఎందుకంటే పైన వాటర్ ట్యాంక్ కూడా పూర్తిగా లీక్ అయిపోయి ఆ వాటర్ ట్యాంక్ కింద ఉన్న రెండు గదులు వరండా మొత్తం కూడా పాడైపోయాయి. దీంతోపాటు హాస్టల్ మొత్తం ప్రహరీ కూడా చాలా ప్రమాదకరంగా ఉంది. మీరు చూస్తున్నారు ఈ కిటికీ పోయింది, రెక్కలు పోయి నిన్నటి మొన్నటి వరకు విపరీతమైన చలి. మరి పిల్లలు ఎలా ఉన్నారనేది మీరు అర్థం చేసుకోవచ్చు. ఇదిగో కూలిపోయేందుకు సిద్ధంగా ఉన్నటువంటి వాటర్ ట్యాంకును మీరు చూశారు. ఇది సుమారు నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల క్రితం కట్టిన హాస్టల్. చాలా విస్తారమైన ప్లేస్ ఉంది. అయినప్పటికీ పిల్లలు చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నారు. ఇలా ప్రమాదాలు జరిగినప్పుడు వార్డెన్పై తోసేయకుండా ఇప్పటికైనా నర్సీపట్నం ఏఎస్డబ్ల్యూఓ, జిల్లా డిఎస్డబ్ల్యూఓ కూడా బాధ్యత వహించాలి. ఇదే విషయంలో చదువు విషయంలో కూడా మనం దృష్టి సారించి స్కూల్కి వెళ్ళి పిల్లల్ని ఒకటి రెండు ప్రశ్నలు అడగడం జరిగింది. అయితే వాళ్ళకి ఇంకా కొన్ని సౌకర్యాలు కల్పించాల్సి ఉంది.